న్యూస్ ఎలక్ట్రిక్ లిథియం బ్యాటరీ విభాగంలోనూ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని ఫాక్స్కాన్ కంపెనీని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. కొంగరకలాన్ ఫాక్స్కాన్ కంపెనీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సందర్శించారు. ఫాక్స్కాన్ చైర్మన్ యాంగ్ లియోతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు. ఆయన కంపెనీ పురోగతి, ఇతర అంశాలను అడిగి తెలుసుకున్నారు. కంపెనీకి కావాల్సిన మౌలిక సదుపాయాల విషయంలో ఎలాంటి అనుమానం అక్కర్లేదని భరోసా ఇచ్చారు రేవంత్ రెడ్డి. మరికొన్ని విభాగాల్లో పెట్టుబడులకు ముందుకు రావాలని కోరారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా డిప్యూటీ బ్యూరో చీఫ్ సాదిక్ అందుబాటులో ఉన్నారు. సాదిక్, ప్రస్తుతం చూస్తున్నాము తెలంగాణలో కొత్త పెట్టుబడులు రాబోతున్నాయి. దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు పెట్టుబడుల్ని. సో ప్రజెంట్ చూసుకుంటే కనుక ఎలక్ట్రిక్ లిథియం బ్యాటరీ విభాగంలోనూ కూడా పెట్టుబడులు పెట్టాలని ఫాక్స్కాన్ కంపెనీని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. దీనికి సంబంధించి అప్డేట్స్ ఎలా ఉన్నాయి?
ఎస్ మౌనిష, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణను ఒక ఫ్యూచర్ స్టేట్ గా అభివర్ణించే క్రమంలో అనేక పెట్టుబడులను పెట్టేందుకు వివిధ కంపెనీలకు ఆహ్వానం పలుకుతున్నారు. పెట్టుబడులకు స్వర్గధామంగా తెలంగాణ ఉండబోతుందని కూడా సంకేతాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు రంగారెడ్డి జిల్లా కొంగర్ కలాన్లో ఫాక్స్కాన్ కంపెనీ సందర్శించి అక్కడ పనుల పురోగతిని సమీక్షించారు. ఆయనతో పాటుగా IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు కూడా ఉండడం జరిగింది. ఫాక్స్కాన్ కంపెనీ ప్రతినిధులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశమైన తర్వాత కంపెనీ పురోగతి, ఇతర అంశాలను అడిగి తెలుసుకున్నారు CM Revanth Reddy. Foxconn company chairman గా ఉన్నటువంటి యంగ్ లియో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పనుల పురోగతి, అదేవిధంగా రాష్ట్రంలో వివిధ కంపెనీలకు సంబంధించి పెట్టేందుకు గాను ఇక్కడ మంచి అవకాశాలు ఉన్నాయి. అందులో భాగంగా ఎలక్ట్రిక్ లిథియం బ్యాటరీల విభాగానికి రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కంపెనీలకు కోరడం జరిగింది. సో ప్రధానంగా చూసినట్టయితే మౌనిష, ప్రపంచంలో అతిపెద్ద టెక్నాలజీ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఈ ఫాక్స్కాన్ చెప్పొచ్చు. సర్వీస్ ప్రొవైడర్ల కంపెనీ అయినటువంటి హోనోయ్ కంపెనీ టెక్నాలజీ గ్రూప్ ద్వారా ఫాక్స్కాన్ భారతదేశంలో పెట్టుబడులు పెడతా ఉంది. సో కర్ణాటక రాష్ట్రంలో ముందుండగా హైదరాబాద్ శివార్లోని రంగారెడ్డి జిల్లా కొంగర్ కలాన్లో సుమారు 250 ఎకరాల్లో యాపిల్ ఐఫోన్ మేకర్ తో పాటుగా ఫాక్స్కాన్ కంపెనీ తయారీ ప్లాంట్ను ఏర్పాటు చేయాలని కూడా ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. సో కంపెనీ ప్రతినిధులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల ఢిల్లీలో సమావేశమై రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలి, ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టేందుకు ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా ఉంది, కంపెనీకి కావాల్సిన మౌలిక సదుపాయాలు అన్ని విషయంలో ఎవరికి అనుమానం లేదు, డెఫినెట్ గా మేము అన్ని అనుమతులు ఇస్తామని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భరోసా ఇవ్వడం జరిగింది. మరికొన్ని విభాగాల్లో పెట్టుబడులు పెట్టేందుకు రావాలని కూడా ఆహ్వానించడం జరిగింది. దీని ద్వారా అంటే ఎప్పుడైతే మనకు ఈ యొక్క ఫాక్స్కాన్ కంపెనీ పెట్టడం ద్వారా యాపిల్ ఐఫోన్ తో పాటుగా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఉండబోతుంది. ప్రధానంగా దీని ద్వారా రాష్ట్రంలో 25,000 మంది ఉద్యోగాలు వస్తాయి. పరోక్షంగా 1 లక్ష మందికి ఉద్యోగాలు దొరికే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ యొక్క ఫ్యాక్స్కాన్ కంపెనీతో పాటుగా లిథియం ఎలక్ట్రిక్ సంబంధించిన బ్యాటరీ విభాగానికి సంబంధించినటువంటి ముడి సరుకు కానీ లేకపోతే దానిపైన ఆధారపడే మరికొన్ని పరిశ్రమలు వస్తాయి కనుక తద్వారా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలను కల్పించిన వారమవుతామని ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే స్కిల్ యూనివర్సిటీ ద్వారా అడ్మిషన్లు పొందుతున్నటువంటి అభ్యర్థులకు అందరూ కూడా మళ్ళీ ఈ ఫాక్స్కాన్ లాంటి కంపెనీలో ఉద్యోగాలు చేసుకునేందుకు వీలు కలుగుతుంది. సో ఇక్కడ నిరుద్యోగ సమస్య కూడా సమస్య పోతుందని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావిస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఇక్కడ 25,000 మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగా 1 లక్ష వరకు కూడా ఉద్యోగాలు వచ్చే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అతివేగంగా ముందుకు సాగుతున్నాడు. ప్రధానంగా చూసినట్టయితే ఫ్యూచర్ స్టేట్ గా తెలంగాణను అభివర్ణిస్తూ ప్రపంచ దేశాలకు పరిచయం చేయడం జరిగింది. ఇటీవల అమెరికా పర్యటన, దక్షిణ కొరియా పర్యటన, అదేవిధంగా అంతకు ముందు జరిగినటువంటి దావోస్ పర్యటన, వరల్డ్ ఎకనామిక్ ఫోరం లో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. హైదరాబాద్ సిటీని కూడా ఫోర్త్ సిటీగా ముచ్చర్ల రాబోతుంది. సో ఇక్కడ ఉన్నటువంటి నైసర్గిక స్వరూపం కానీ ఇక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్ అంతా కూడా పెట్టుబడులకు ఉపయోగపడుతుంది. ఫార్మా కంపెనీలకు ఒక స్వర్గధామంగా ఉండబోతుందని కూడా చెప్పడం జరిగింది. వారన్నిటి కూడా ముఖ్యమంత్రి ఆహ్వానం మేరకు చాలా కంపెనీలు రాష్ట్రానికి బాట పడుతున్నాయి. సో అందులో భాగంగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఫాక్స్కాన్ కంపెనీ కూడా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు, కంపెనీలు నిర్మించేందుకు ముందుకొచ్చిన విషయం తెలిసిందే. ప్రధానంగా ఎలక్ట్రిక్ లిథియం బ్యాటరీకి సంబంధించిన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరడం జరిగింది. ఇప్పటికే యాపిల్ ఐఫోన్ సంబంధించినటువంటి ప్లాంట్ల నిర్మాణానికి ఇప్పటికే ఫాక్స్కాన్ కంపెనీ సంసిద్ధత వ్యక్తం చేయడింది. అది పనులు పురోగతి జరుగుతా ఉంది. సో దానికి సంబంధించి దానిపైన కూడా అక్కడ కంపెనీ ప్రతినిధులు సీఓతో కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదేవిధంగా శ్రీధర్ బాబు పాల్గొనడం జరిగింది. వారితో మాట్లాడడం జరిగింది. ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా సింగిల్ విండో సిస్టమ్ ద్వారా పరిపాలన అనుమతులు కానీ ఇంకా కంపెనీకి కావాల్సిన మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం కూడా ఆ విషయంలో ఎటువంటి అనుమానం లేకుండా మేము ఇస్తామని కూడా ప్రభుత్వం భరోసా ఇవ్వడం జరిగింది.
Yes,
దీని ద్వారా రాష్ట్రంలో మరిన్ని పెట్టుబడులు వచ్చే అవకాశం అయితే కనబడుతోంది. Monisha.
right. Thanks for the update, Sadiq.